Hi friends, welcome to my channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి క్యాలీఫ్లవర్ ఫ్రై ఎలా చేస్తున్నానో ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి, చాలా సింపుల్గా ఈజీగా చేశాను. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఒక లైక్ చేయండి. చూడండి, నేను క్యాలీఫ్లవర్ వచ్చేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా నేను కట్ చేసి పెట్టుకున్నాను. అదంతా నీట్గా వాష్ చేసి మళ్ళీ వేడి నీళ్ళు కొంచెం కాసి దాంట్లో అయితే ఒక టెన్ మినిట్స్ వేసేసి ఉంచితే దాంట్లో ఉన్న ఏమన్నా పురుగులు కానీ ఏమన్నా ఉంటే అన్నీ కూడా చక్కగా పోతాయి. చూడండి, ఇలా అయితే నేను చేశాను. మీరైతే ఎలా చేస్తారో కామెంట్స్లో తెలియచేయండి. ఓకేనండి, వాటిని చేయటం నేను ఆనియన్స్, టమాటాలు, పచ్చిమిర్చి అన్నీ కూడా సన్నగా తరిగి పెట్టుకుని స్టవ్ మీద ఒక ప్యాన్ తీసుకుని దానిలో త్రీ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత తాలింపు దినుసులు కూడా వేసేసాను. అవి కొంచెం వేగిన తర్వాత నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసేసి కొంచెం వేపుకుంటున్నాను. మరీ వేగనవసరం లేదండి, లైట్గా వేపుకుంటున్నాను. దీనిలో నాలుగు రెమ్మలు కరివేపాకు కూడా వేసేసి ఒకసారి కలుపుకొని మళ్ళీ టమాటా ముక్కలు కూడా వేసేసి ఒకసారి కలుపుకుంటున్నాను. చూడండి, అవి కొంచెం వేగిన తర్వాత అల్లం పేస్ట్ ఒక అర స్పూన్ వేసి ఒకసారి అల్లం పేస్ట్ వేగే వరకు కూడా వేపుకోవాలి. చూడండి, అవి చక్కగా వేగిపోయింది. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా కలిసే వరకు వేపుకొని చూడండి, వాటర్లోంచి తీసేసి మళ్ళీ వాష్ చేసి చక్కగా నీట్గా కడిగి పెట్టుకుని దీంట్లో అయితే వేసేసుకోవాలి. వేసేసి బాగా కలుపుకోవాలి. మొత్తం కూడా బాగా కలిసే వరకు కలుపుకొని దీంట్లో నేను ఒక చిటికెడు పసుపు, సాల్ట్ వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ ప్లేట్ పెట్టేస్తే చక్కగా మగ్గిపోతుంది. తగినంత సాల్ట్, మొత్తం కలిసే వరకు కలుపుకొని బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత చూడండి, ప్లేట్ పెట్టేస్తే మనకి చక్కగా మగ్గిపోతుంది. దీంట్లో మగ్గిన తర్వాత ఇప్పుడు కారం వేయాలి. దీంట్లో మనకు కావలసినంత కారం కూడా వేసేసి ఒకసారి బాగా కలుపుకొని చక్కగా ఇంకా ప్లేట్ పెట్టేస్తే చక్కగా మగ్గిపోతుంది. చక్కగా మెత్తగా అయితే ముక్క కూడా మెత్తగా ఉడికిపోతుంది. చూడండి, చక్కగా ఉడికిపోయింది. చాలా సింపుల్గా ఈజీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి వీడియో చూసి క్యాలీఫ్లవర్ ఎలా చేయాలో చేయండి. ఇంకా మీ విధంగా మీకు నచ్చే విధంగా ఎలా చేయాలో కూడా కామెంట్స్ చేయండి. ఓకేనండి. చూడండి, చక్కగా ముక్క అయితే చక్కగా ఉడికిపోయింది. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది. అలా గరిటె పెట్టి నొక్కితే మనకి రెండు ముక్కలుగా అవుతే అది కర్రీ అనేది ముక్క చక్కగా ఉడికినట్టు. దీంట్లో నేను కొంచెం కొత్తిమీర వేసేసి స్టవ్ అయిపోతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. చూడండి, కొత్తిమీర కూడా వేసేసి ఒకసారి కలుపుకొని నేను కూర అయితే తీసేస్తున్నాను. చూడండి, ఒకసారి బాగా కలుపుకోవాలి. అయిపోయింది, కూర అనేది చక్కగా రెడీ అయిపోయింది. క్యాలీఫ్లవర్ నేనైతే వేరే ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. చాలా సింపుల్గా ఈజీగా క్యాలీఫ్లవర్ ఫ్రై అనేది ఇలా చేసుకోవచ్చు. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఒక లైక్ చేయండి, షేర్ కూడా చేసుకోండి. ఓకేనండి.